నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములో కృపలను పొంద.
క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి, క్రైస్తవ సంఘానికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. మనం రక్షించబడి మన పిల్లలకు కూడా రక్షణ సువార్త ప్రకటించి వారి ప్రభువులకి నడిపించాలి. మన బంధువుల కొరకు, మన స్నేహితుల కొరకు మనం ప్రార్థన చేయాలి. మన దేశం కొరకు మనం ప్రార్థన చేయాలి. లోకంలో పరిస్థితులు బాగా లేవు, ఎంతోమంది మరణిస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి దినాల్లో ప్రభువుకు నమ్మకముగా ఉండి ప్రభువును మహిమపరిచే బిడ్డలుగా ఉండాలని దేవుని నామములో మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, గతంలో ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము పదిహేడు వచనాన్ని మనం చదువుకున్నాం. పదహారు పదిహేడు వచనాలు అవి కలిసి ఉన్నాయి, వాటిని మనం చదువుకున్నాం. కొద్దివారు కానీ గొప్పవారు కానీ అని, ధనికులు కానీ దరిద్రులని కానీ. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ప్రతిమకు నమస్కారం చేస్తారో లేక మృగమును ఆరాధన చేస్తారో వారికి వస్తువులు, ఆహార వస్తువులు ఇవ్వబడతాయి అని బైబిల్ గ్రంథంలో మనము చూచాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఆనాటి దినాల్లో ఆ కరువు కాలంలో కూడా ప్రభు తన బిడ్డల్ని ఎలా రక్షించాడో అది కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ సమయంలో దేవుని ముద్ర ఎలా ఉంటుంది అన్న విషయాన్ని మనము దేవుని వాక్యానుసారంగా మనం చూసుకోవాలి. ప్రియులరా, ఆత్మ మూలముగా జన్మించిన వాడు ఆత్మానుసారంగా ఉంటాడని బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనము చూస్తాం. మూడవ అధ్యాయంలో కూడా ఆ విషయాలు మనం చూస్తున్నాం. ఆత్మానుసారులు ఆత్మీయ జీవితాన్ని వారు కలిగి ఉంటారు అని. ప్రియులరా, శరీరానుసారులు శరీరానుసారమైన మనసు కలిగి ఉంటారని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. మొదటి అధ్యాయంలో కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను అని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఇక్కడ పదమూడవ వచనంలో వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలనైనను శరీరేచ్ఛలైనను మానుషేచ్ఛలను పుట్టినవారు కారు అని అంటున్నారు. అనగా వీరు ఎవరనగా దేవుని బిడ్డలు ఇలా ఉంటారు. అదే రీతిగా మూడవ అధ్యాయం యోహాను సువార్త మూడవ అధ్యాయం ఆరవ వచనంలో ఇక్కడ శరీరమూలముగా జన్మించిన శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపాలని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు అని యేసుప్రభు వారు నికోదేము విషయం మాట్లాడుతూ తెలియపరిచాడు.
చూడండి, శరీరం మూలముగా జన్మించిన విధానము, ఆత్మ మూలముగా జన్మించిన విధానం, క్రొత్తగా జన్మించేటువంటి విధానాన్ని గురించి బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. అనగా క్రొత్తగా జన్మించిన వారు వారికి ప్రత్యేకమైనటువంటి స్థానం, దేవుని బిడ్డలైనటువంటి ముద్ర వారికి ఉన్నది. అనగా వారు ఎవరి వంశం అనగా యేసు ప్రభు వారి వంశం అని చెప్పాలి. వారిని ఆత్మీయ ఇశ్రాయేలు అంటాం, యేసుక్రీస్తు యొక్క బిడ్డలు అంటాం, ఆత్మీయ కుమారులము అంటాం. తన్ను ఎందరు అంగీకరిస్తారో వారికి తన పిల్లల అగుటకు ఆయన అధికారం ఇచ్చాడు. ఏ జాతి అయినా, ఏ వర్గమైనా, ఏ దేశమైనా, ఎవరికైనా రక్షణ, ఎవరికైనా రక్షణ ప్రభువారు ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులరా, ఆ ముద్ర అన్నప్పుడు ఇక్కడ యోహాను సువార్త ఒకటి పదమూడు తర్వాత మూడవ అధ్యాయం ఆరవ వచనాన్ని నేను చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం. అదే రీతిగా దేవుని యొక్క వాక్యానుసారంగా మనం చూసినట్లయితే ప్రియులరా, అంటే కొద్దివారు కానీ గొప్పవారు కానీ, దాసులు కానీ స్వతంత్రులు కానీ వారు ఆ ముద్ర ఎంచుకోవాలని బలవంతం చేస్తున్నటువంటి విధానాన్ని పదమూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని ముద్ర గురించి మనం అక్కడ చూచాము. అయితే ఇక్కడ పదమూడవ అధ్యాయంలో నిర్గమకాండం పదమూడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఆ లేఖన భాగాలు చూస్తే వారు ఐగుప్తు నుంచి ఎలా వచ్చారో, ఎలా దాటుకొని వచ్చారో ఆ విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎనిమిదవ వచనం నుంచి ఇక్కడ, మరియు ఆ దినము నీవు ఐగుప్తుల నుండి వచ్చినప్పుడు యెహోవా యెహోవా నాకు చేసిన దాని నిమిత్తము, అనగా ఈ గురించి రొట్టెల గురించి మాట్లాడుతున్నాడు, పొంగని రొట్టెల గురించి మాట్లాడుతూ తర్వాత ఎనిమిదవ వచనంలో యెహోవా ధర్మశాస్త్రమును నీ నోట ఉన్నట్లు బలమైన చేతిలో యెహోవా ఐగుప్తును నిన్ను బయటికి రప్పించనన్నాడు అని అంటూ, ఈ ఆచారం నీ కుడి చేతి మీద నీకు సూచనగాను నీ కనుల మధ్య జ్ఞాపకార్థముగాను ఉండవలెను అన్నాడు. కుడి చేతి మీద సూచనగా అన్నాడు. ఐగుప్తు నుంచి బయలుదేరి మీరు వచ్చారు, అక్కడ రొట్టెల కార్యక్రమం అయింది, అయిన తర్వాత ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చారని చెప్పాడు. అలా బయలుదేరి వచ్చారని చెబుతూ ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకార్థముగా నీ చేతి మీద తర్వాత నీ యొక్క నొసట ఉండాలి అన్నాడు. ఇదే విషయాన్ని ఇంకా పదహారవ వచనములో తెలియపరుస్తూ అన్నాడు. ఏమన్నాడంటే, బాహుబలము చేత యెహోవా మనల్ని ఐగుప్తుల నుండి బయటికి రప్పించింది కనుక ఆ సంగతి నీ చేతి మీద సూచనగాను నీ కనుల మధ్య లలాట పత్రికగాను ఉండవలెను అన్నాడు. ముద్ర ఎక్కడ ఉంటుందంట? ఇక్కడ నొసటి మీద ఉంటుంది. ముద్ర ఎక్కడ ఉంటుందంట? ఇక్కడ చేతి మీద ఉంటుంది. అలా చూస్తూ ఉన్నా. ఇదే క్రమాన్ని అపవాది ఉపయోగిస్తున్నాడు, అంతే, ఏం లేదు.
అనగా దేవుని బిడ్డలు అనే దానికి అధికారం నొసటి మీద చేతి మీద ఏ విధంగా దేవుడిచ్చాడు. ఎందుకు ఈ మాటలంటే ప్రియ దేవుని బిడ్డలారా, వీరు వాక్యమును ధరించుకున్నవారు. ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయంలో దేవుని వాక్యము అంటే ఎలా మన మనము దేవుని వాక్యములో ఉండాలి, ఎలా పిల్లలకు మనం వాటిని ధరింప చేయాలి అనేటువంటి విషయాలు మాట్లాడుతూ ఇక్కడ ఆరవ అధ్యాయం ఆరో వచనం నుంచి, నేను మీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవలు లేచినప్పుడును, పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గురించి మాట్లాడవలెను, సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను, అవి నీ కనుల మధ్య ఆ బాసికములుగా ఉండవలెను అన్నాడు. చూడండి, అంటే దేవుని వాక్యం, దేవుని వాక్యములో వీరు కొనబడిన వారు. దేవుని వాక్యముతో దేవుడు వీరిని కన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ వాక్యాన్ని గురించి మాట్లాడుతూ చేతుల మీద నీ నొసటి మీద బాసికములుగా ఉండాలి, లలాటముగా అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే బాసికములుగా ఉండాలి అని మాట్లాడుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఇది దేవుని ముద్రగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూడగలం. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో అనగా ఎవరికైతే ఈ ముద్ర ఉంటుందో వారిని అపవాది ఏమాత్రం కూడా ముట్టేదానికి వీలు లేదు అని మనం చూస్తూ ఉన్నాం. తొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనం నుంచి అందరూ బైబిల్ తీసుకునండి. తొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం నుంచి, యెహోవా యెరూషలేమును ఆ పట్టణంలో ప్రవేశించినట్లు తిరిగి దానిలో జరుగు హే కృత్యముల గురించి మూలుగులిడుచు ప్రలాపించున్న వారిని వారి లలాటముల మీద గుర్తు వేయమని వారికి ఆజ్ఞాపించి నేను వినుచుండగా వారికి ఇలా సెలవిచ్చును, నీవు పట్టణంలో ఆ పట్టణంలో పట్టణం వాని లోనికి పోయి ఆ పరిశుద్ధ పట్టణమున దగ్గర మరలపెట్టు కటాక్షమైనను కనికరమును చూపక అందరినీ హతము చేయమని, అందరూ నశించినట్లు ఎవరిని విడిచిపెట్టక పెట్టువారిని విడిచిపెట్టక పెద్దవారిని పిల్ల చిన్నవారిని కన్యకలను పిల్లలను స్త్రీలను చంపవలెను అని అది ఆ గురుతు ఎవరికి ఎవరికుండునో వారిని ముట్టకూడదు అన్నాడు. అలాగే ఈ భాగంలో ప్రియ దేవుని బిడ్డలారా ఆరో వచనంలో అన్నాడు, ఎవరికి ఆ గురుతు ఉన్నదో వారిని ముట్టకూడదు, మిగతా వారి చిన్నలు పెద్దలు ఇంకా స్త్రీలు పురుషులు వారందరినీ చంపివేయమని చెప్పినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో ప్రియ దేవుని బిడ్డలారా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇంకా ఇరవై ఒకటి ఆరులో అనగా నిర్గమకాండంగా ఇరవై ఒకటి అధ్యాయం ఆరో వచనంలో ఒక దాసుడు యజమాని దగ్గర పనిచేస్తాడు. పనిచేసిన తర్వాత నేను ఇక్కడే ఉండిపోతాను అన్నప్పుడు అతడు కుదురు తీసుకొని ఆ తలుపు దగ్గర తీసుకుని వెళ్ళి కుదురు తీసుకొని అతని యొక్క ఆ చెవిని అక్కడ కురిచినట్టుగా దేవుని యొక్క వాక్య భాగాన్ని ఇరవై ఒకటి ఆరులో చూస్తూ ఉన్నాం. అంటే అక్కడ రక్త ప్రోక్షణ జరిగినటువంటి విధానం. నేను ఇక్కడే ఉంటాను వెళ్ళిపోనని చెప్పినప్పుడు చూడండి ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం, ప్రియులరా, అక్కడ యెహెజ్కేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో ఎవరికైతే ఆ గుర్తు ఉన్నదో వారిని ముట్టకూడదు అన్నాడు. అదే దేవుని ముద్ర, దేవుని గుర్తు. ప్రియులరా, ఇక్కడ నిర్గమకాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఇక్కడ ఆరో వచనములో దేవుని వాక్యము, వాని యజమానుడు దేవుని యొద్దకు వారిని తీసుకుని రావలెను, మరియు వాని యజమానుడు తలుపునొద్ద నైనను ద్వారమునొద్దనైనను వాని తోడుకుని పోయి వాని చెవిని కుదురుతో గుచ్చవలెను. తర్వాత వాడు నిరంతరం వానికి దాసుడై ఉండవలెను. ఎవరికి దాసుడు అనగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి దాసుడు. నిరంతరం అతడు దాసుడై ఉండవలెను, దేవునికి అతడు దాసుడై ఉండవలెను అన్న మాట చూస్తూ ఉన్నాం. గుర్తులో రెండు రకాలు ఉన్నాయి, గమనించండి. మూడు రకాలని చెప్పాల. అనగా దేవుని గురుతు దేవుని బిడ్డలకి వేసేది, దేవుడు దేవుని నమ్మని వారికి కూడా వేసేటువంటి గురుతు. ఆ తర్వాత అపవాది ఆ తన బిడ్డలకి వేసేటువంటి గురుతు. చెబుతాడు, ప్రకటన చేస్తాడు, ఇష్టపూర్వకంగా వస్తారు, ఇష్టపూర్వకంగా వచ్చి ఆ గుర్తు వారు వేయించుకుంటారు. అది బైబిల్ చూస్తున్నాం. అంటే ఆ గుర్తు ఎవరికి ఉన్నదో, అంటే త్రిబుల్ సిక్స్ కదా, ఆరు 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 అన్నది ఎవరికి ఉన్నదో వారు మాత్రమే క్రయ విక్రయాలు చేయటానికి వీలున్నది. పద్దెనిమిది వచనం అంటే ఆ ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఇంకా వివరాలు క్లియర్గా నేను చెప్తాను, కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఎవరికైతే ఈ ముద్ర ఉన్నదో వారిని అతడు స్వాధీనపరుచుకుంటున్నట్టు చూస్తున్నాం. ముద్ర అన్నది ఇది దేవుంది, దేవుడు. అందుకే అక్కడే అంటే పదమూ ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఆ గొర్రె పిల్లకు ఆ క్రూర మృగానికి గొర్రె పిల్ల లాంటి కొమ్ములు అన్నాడు. అనగా యేసు ప్రభులాగా వస్తాడు, యేసు ప్రభులాగా వస్తాడు. దేవుడు ఏ విధంగా తన ప్రజలకు, యాజకులకు, తన బిడ్డలకు ముద్రిస్తాడో అదే ముద్ర తీసుకుని వచ్చాడు, అదే కోణములో. అనగా దేవుని ముద్ర వేరు, ఈ సైతాన్ యొక్క ముద్ర వేరు, అపవాది యొక్క ముద్ర వేరు. దేవుని ముద్ర ఏడు ఏడు అనేటువంటి సంఖ్య సూచిస్తూ ఉంది. అది నేను తర్వాత చెప్తాను, అందుకొరకు మీరు సిద్ధపడవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఆరు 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 అనేటువంటి ముద్ర, ఆరు అన్నది అసంపూర్ణమైనది, ఆరు అన్నది అసంపూర్ణమైనది. ప్రియులరా గమనించండి. అయితే ఈ ఇక్కడ దేవుని ముద్ర ఎలా ఉంటుంది, ఈ ముద్ర పేరు మీద వెలుగుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఆది కాండములో దేవుని యొక్క వాక్యాన్ని నాలుగో అధ్యాయం పదిహేను వచనం చూసినప్పుడు, నాలుగో అధ్యాయం పదిహేను వచనంలో కయ్యనికి దేవుడు ఒక గుర్తు వేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. కయ్యనికి దేవుడు గుర్తు వేశాడు. ఎందుకు వేశాడు? నాలుగో అధ్యాయం ఇక్కడ పదిహేను పదిహేను వచనంలో అంటే తమ్ముడు చంపేశాడు కదా, అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయ్యూనుకు కయీను చంపిన వానికి ప్రతిదండన ఏడంతలు కలుగునను, మరి ఎవడైనను కయీనును కనుగొన కనుగొని అతన్ని చంపగా ఉండునట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేషను అని చూస్తూ ఉన్నాం.
కయీను విడబడినవాడు, ఇక్కడ హేబెలు ఎత్తబడినవాడు. హేబెలు హతసాక్షి అయ్యాడు. హతసాక్షి దేవుని దగ్గరికి ఆయన కొనిపోబడ్డాడు, ఎత్తబడ్డాడు. అయితే కయీను విడవబడ్డాడు. విడవబడిన వాడికి వేసినటువంటి గుర్తు ఇది. ఇది దేవుడు వేశాడు, అపవాది చేతి లేపినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని ముద్ర, అపవాది యొక్క ముద్ర. ఆరు వందల అరవై ఆరు అన్నది అపవాది యొక్క ముద్ర. అది ఒక మనుషుని సంఖ్యయే అని పద్దెనిమిదో వచనంలో చూస్తూ ఉన్నాం. అది ఇంకా మనం వివరించాలి ఆ విషయాన్ని. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ కయ్యూనుకు ముద్ర, కయ్యూనుకు గుర్తు అన్నప్పుడు ఇంకొక బాధాకరమైన విషయం ఒకటి ఏంటంటే, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో అపవాది కూడా అనగా యూదా ఇస్కరియోతు యేసుప్రభు వారికి ఒక ముద్ర వేసినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదే ఐడెంటిఫై ఐడెంటిఫై చేసేదానికి ఐడెంటిఫై చేసేదానికి ఆ విధంగా ఇరవై ఆరవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. నలభై ఎనిమిది నుంచి, ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకునని ఒక గురుతు చెప్పి వెంటనే యేసు నా దగ్గర వచ్చి, బోధకుడా నీకు శుభం అని చెప్పి ఆయన ముద్దు పెట్టుకునేను. చూడండి, గురుతు ఎవరు వేశారు? యేసుప్రభు వారు గురుతు అంటే యూదా ఇస్కరియోతు వేశాడు. అంటే యూదా ఇస్కరియోతు యేసుప్రభుని పట్టించే విధానంలో యేసుప్రభు వారు యేసుప్రభు వారు శిలువలో మరణిస్తూ ఉన్నాడు. ఆయన మరణించబోతూ ఉన్నాడు. అనగా ఒక పరిశుద్ధునికి ఇక్కడ ఆ యూదా ఇస్కరియోతు అక్కడ గుర్తు వేశాడు. పిల్లరా గమనించండి, నేను ఎవరికి ముద్దు పెడతానని ఆ గుర్తు కలిగినటువంటి యేసుప్రభు వారి దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టుకుని యేసుప్రభువారిని అప్పచెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలనాడు యూదా ఇస్కరియోతు యేసుప్రభువారిని ముద్దు పెట్టి మరణానికి అప్పచెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రాబోయేటువంటి కాలములో ఇదే క్రూర మృగం, ఇదే అపవాది ఆ రోజు యూదా ఇస్కరియోతులో పనిచేశాడు. రాబోయేటువంటి కాలంలో ఒక మతతత్వాన్ని తీసుకుని వచ్చి ఆ అతన్ని వాడుకొని అక్కడ ఎవరైతే తన స్వాధీనంలో ఉన్నారో వారిని ఆ ముద్దు పెట్టుకొని వారు గుర్తు వేసి వారిని కౌగిలించుకునేటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే యేసుప్రభు వారికి గుర్తు వేసిన, యేసుప్రభు వారిని ముద్దు పెట్టిన ప్రియులరా, యేసుప్రభు వారు అక్కడ తల ఉంచాడు. ఎందుకనగా ఆయన ఆయన మరణించవలసింది కాబట్టి తల వంచినట్టుగానే ఉన్నాడు.
కానీ ఎక్కడ రాజీ పడలేదు. ఎందుకు తల వంచాడు మరణానికి అంటే, నీవు నేను చేసిన పాపాన్ని బట్టి ఆయన తల వంచవలసి వచ్చింది. నీవు చేసిన నీవు నేను చేసిన అతిక్రమాన్ని బట్టి ఆయన తల వంచవలసి వచ్చింది. కాబట్టి తల వంచాడు. తల వంచి ఆయన అలానే ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నము అలా మూడు గంటల వరకు అలానే ఉన్నాడు. తన ప్రాణాన్ని పెట్టాడు. ఓ మరణమా, నీ విజయం ఎక్కడని మూడవ దినాన యేసుప్రభువారు తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. అపవాది ఓడిపోయాడు, యేసుప్రభువారు గెలిచాడు. నీకు బదులుగా నాకు బదులుగా యేసుప్రభువారు అక్కడ మరణించాడు, తిరిగి లేచాడు. కాబట్టి మన పాపములు మనం మరణించాలి, తిరిగి యేసుప్రభులాగా పునరుత్థాన శక్తిని మనం కలిగి ఉండాలి. అప్పుడే విజయం మనకు వస్తుంది. దేవుని ముద్రలు మనము కలిగి ఉన్నట్లయితే దేవుని బిడ్డలుగా మనం ఉంటాం. దేవునికి స్తోత్రం. ఇంకా పాఠాలు ఉన్నాయి, ఆ వాక్య భాగానికి మనం వెళ్దాం. అపవాది ముద్ర గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తాం. కాబట్టి సిద్ధపడి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా ప్రభువా, మీరు మాట్లాడి బలపరచమని, ధైర్యపరచమని, దేవా మీరు మాట్లాడినటువంటి వాక్య భాగాన్ని మా హృదయంలో ఉంచమని, దేవా నాయన దేవుని ముద్ర గురించి, ఆ దేవుని ముద్రలో అపవాది ఎలా పనిచేస్తున్నాడో, తనే ఆ ముద్రగా ఎలా వస్తున్నాడో మాకు తెలియపరిచాడు. ఈ మర్మాన్ని మేము ఎరిగినైనా దేవా నీ కొరకు సాక్షులుగా ఉన్నట్టుకు, యేసుక్రీస్తుని పోలి జీవించుటకునైనా ఆ పునరుత్థాన శక్తులు మేము ఉన్నట్టుకు సహాయం చేయమని, వాక్యమైన ప్రతి బిడ్డను బలపరిచి నీ రాజ్యానికి సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.